ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తాతయ్య గారి శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా వాత్సల్య ఫౌండేషన్లో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్నాం. ఆయన ఎప్పుడూ మా గుండెల్లోనే ఉంటారు. ఆయన ఎక్కడున్నా, శివలోకంలో ఉన్నా కూడా నెల్లూరు ప్రజల్ని ఇంకా మమ్మల్ని ఎప్పుడు విడిచి పెట్టి వెళ్ళరు. మా తాతగారు శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారిని గుర్తుపెట్టుకున్నందుకు నా కృతజ్ఞతలు. ఆయన ఎప్పుడు మా గుండెల్లోనే ఉంటారు. నమస్కారం.
ముందుగా సింహపురి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మా తాతగారు ఆనం వివేకానంద రెడ్డి గారి డెబ్బై నాలుగో పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాత్సల్య ఫౌండేషన్లో అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్న శివ అంకుల్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి మా తాతగారి అభిమానులకు, మిత్రులకు, మరి మీడి మీడియా మిత్రులకు నా స్పెషల్ thanks తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రైట్.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారి అభిమానులకు మరియు ఏసీ సుబ్బారెడ్డి గారి అభిమానులకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం వాత్సల్య ఫౌండేషన్లో ఈ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మా బాస్ స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి డెబ్బై నాలుగవ జయంతి పురస్కరించుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులు ఆనం వెంకట గాంధీ మరియు ఆనం విపిన్ చంద్రబోస్ గారు చేతుల మీదుగా పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. మరణం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ప్రజలు గుండెల్లో చిరస్థాయిగా ఉండే ఏకైక వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారు. ప్రతి ఒక్కరూ ఈ రోజుకి కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఏదో ఒక రూపంలో ఆనం వివేకానంద రెడ్డి గారిని తలుచుకుంటూనే ఉన్నారు అందరూ. చాలామంది వరకు మొత్తం నెల్లూరు సింహపురి ప్రజలు సోగ్గాడే చిన్నాయన ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you many more happy returns of the day boss. At the same time we miss you so much.
Yeah.